ఆంధ్రాలో గత రెండు నెలలుగా అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులపై ఆరు నెలల పసిపాప దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలాడి వరకు హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వైసీపీ కార్యకర్తలపై, నాయకులపై దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వైసీపీ నాయకులను నడి రోడ్లపై నరుకుతుంటే, ఇళ్లలో ఉన్న వారిని బయటికి తీసుకొచ్చి హత్యలు చేస్తూ ఉంటే ఎప్పుడూ మాట్లాడని, ఎంతో సహనంతో, ఓర్పుతో చూస్తూ ఉన్న లోకేష్ గారు ఒక్క టీడీపీ కార్యకర్త హత్యకు గురయ్యేసరికి సహనాన్ని కోల్పోయి, ఓర్పును కోల్పోయి హత్య చేసింది ఎవరో తెలియకముందే వైసీపీ నాయకులను హెచ్చరిస్తున్నారు. వైసీపీ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నారు లోకేష్ గారు. గత రెండు నెలలుగా ఆంధ్రాలో జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలను వ్యక్తిగత కక్షలుగా భావించి వదిలేసిన లోకేష్ గారు ఇప్పుడు ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎవరో హత్య చేయబడినా హత్య చేసిన వాడిని పార్టీలకు అతీతంగా శిక్షించండి. అంతేకాని హత్య రాజకీయాలను ప్రోత్సహించకండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ నాయకులను, కార్యకర్తలను హత్యలు చేసుకుంటూ పోతే రాష్ట్రం రావణ కాష్టంలా మారుతుంది. రాష్ట్రం మరో బీహార్ అవుతుంది. వ్యక్తిగత కక్షలకు పోకుండా పార్టీలకు అతీతంగా హత్య చేసిన వాడు ఎవడైనా వాడిని వదిలిపెట్టకండి, కఠినంగా శిక్షించండి. రాష్ట్రంలో శాంతి భద్ర భద్రతలు నెలకొల్పండి. ఇటువంటి ప్రతీకార హత్య రాజకీయాలు, హత్యలు జరగకుండా చూడండి. ఇప్పుడు ఎలా స్పందించారో గతంలో హత్యలు జరిగినప్పుడు కూడా అలాగే స్పందించినట్లయితే బాగుండేది. ఎప్పుడు ఎవరు ఎవరిని హత్య చేసినా ఇలాగే స్పందించండి. వారిపై కఠిన చర్యలు తీసుకోండి. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొలేలా నెలకొల్పేలా చూడండి.